Welcome back to Amma real estate. మన ఛానల్ చూసే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రాపర్టీ చూసే చూడటానికి వచ్చే ముందు కాల్ చేసి రండి. మేము చాలా దూరంలో ఉంటాం కాబట్టి ఒకసారి కాల్ చేసి అయితే రండి. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు మార్టేరు సెంటర్ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ సైట్ సేల్కి అయితే వచ్చిందండి. ఇది మనకి ఈ సైటు మూడున్నర సెంట్లు. మీలో ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చండి. మనకి ఇప్పుడు చూసిన సెంటర్ నుంచి ఈ లోన్కండి సైటు సెంటర్కి దగ్గర అండి సైట్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు ఆ సెంటర్లోంచి వచ్చింది. ఇది సైట్ అండి. ఇది మూడున్నర సెంట్లు అండి. సెంట్ వచ్చేసరికి ఐదు లక్షలుగా చెప్తున్నారు ప్రైజింగు. అది కూడా కూర్చొని మాట్లాడుకోవచ్చండి. ప్రైస్ అనేది ఫిక్స్డ్ కాదండి. మనకి ఇంట్రెస్ట్ ఉండి కూర్చొని మాట్లాడితే ప్రైజింగ్ అనేది నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ప్రాపర్టీ చూసిన వారు నచ్చినట్లయితే మన కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేసి రండి. మనకి ఇది ఉత్తర ఫేసింగ్ అండి సైటు. రోడ్డు కొలతలు అయితే లేవు ఈ సైట్కి. మూడున్నర సెంట్లు అండి. సెంట్ వచ్చేసరికి ఫైవ్ ల్యాక్స్గా చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, ఇది మార్టేర్ అండి. మార్టేర్ సెంటర్ నుంచి దగ్గరండి సైటు. సెంటర్ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ సైట్ అయితే ఉంటుంది. ఉత్తర ఫేసింగ్తో ఉందండి ఇది సైటు. ఈ చుట్టూరు అన్ని బిల్డింగ్సేనండి. కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. మీలో ఇంట్రెస్ట్ ఉంటున్నట్లయితే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. Thank you guys.